ఏకధాటిగా అందరం కలిసి నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేద్దామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మాజీ కార్పొరేటర్ తురక అనిత, తురక సూరి ఎమ్మెల్యే కోటంరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వారం రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రూరల్ తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉండబోతున్నాయన్నారు. అనంతరం టీడీపీలో చేరిన నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో cluster incharge, co cluster incharge, ముప్పై ముప్పై ఒకటవ తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్ మాజీ కార్పొరేటర్ తురక అనిత, వారి భర్త తురక సూరి ఆధ్వర్యంలో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా, భారీ ప్రదర్శనగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేళ్లు చేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అనేక మంది ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. తురకా సూరిని, తురక అనితని, వారి వెంట వచ్చిన వందలాది మంది వారి స్నేహితుల్ని, వారి శ్రేయోభిలాషుల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క విషయంలో అటు డివిజన్ అధ్యక్షులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చొరవ చూపారు. తురకా సూరి, తురక అనిత వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వారందరినీ కూడా అభినందిస్తూ అందరూ కలిసి ఏకతాటి మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని రకాల కూడా బలోపేతం చేయాలని, ఎక్కడికక్కడ స్థానిక ప్రజలకి అందుబాటులో ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చురుకుగా వ్యవహరించాలని, ప్రజలకి నిరంతరం దగ్గరగా ఉండాలని, ఈ రోజుల్లో రాజకీయాల్లో ప్రజలు కోరుకునేది ఎక్కడికక్కడ స్థానిక నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా అని కోరుకుంటారు. ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం వాళ్ళతో ఉండాలని కోరుకుంటారు. ఆ దిశగా ఎవరైతే ప్రజల్లో కష్టం చేస్తారో వారందరికీ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. స్థానిక ఎమ్మెల్యేగా వారందరినీ కూడా అన్ని రకాలుగా నేను కూడా ప్రోత్సహిస్తాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టించి పనిచేసేవారిని, సమర్థవంతుల్ని అన్ని రకాల ప్రోత్సహిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ ఉన్నా. ఇవే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబోయే వారం రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున రాజీనామాలు చేసి చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా కూడా అభ్యంతరాలు పెట్టని చోట పూర్తి స్థాయిలో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అభ్యంతరాలు పెట్టిన చోట అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమన్వయాన్ని కూడా పాటిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, స్థానిక ఎమ్మెల్యేగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తురకా సూరి, వారి సతీమణి తురకా అనిత, వారి మిత్రబృందం వందలాదిగా విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీధరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉన్నాయి. అవన్నీ చూసి మేము కూడా తెలుగుదేశం పార్టీలో మేము కూడా ఒక నెంబర్ కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.